హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మాకు కార్తీక నోములు ఉన్నాయండి. కార్తీక నోములు అయితే సోమవారం చేసుకుంటాం కాబట్టి సోమవారానికి ముందు ఆదివారం రోజున ఏంటంటే నేను ఇల్లంతా కడిగేస్తున్నాను. మేము రెండో సోమవారం ఎక్కువగా చేసుకుంటాము. రెండో సోమవారం ఎప్పుడన్నా కుదరకపోతే మాత్రం ప్రతి సంవత్సరం కూడా రెండో సోమవారమే చేసుకుంటాము. రెండో సోమవారం కుదరకపోతే ఫస్ట్ సోమవారం కానీ మూడో సోమవారం కానీ చేసుకుంటాము. నేను ఇంకా అటు సైడ్ ఇంకా మొత్తం ఇల్లు అయితే కడిగేస్తున్నాను. ఇల్లు కడుగుతుంటే ఇటు సైడు డబ్బాలు, స్టీల్ సామాన్లు ఇవన్నీ అయితే మా అత్తగారు సర్దుతున్నారు. కడిగేసిన తర్వాత ఆరిపోతాయి కదా, ఇంకా ఆరిని అన్నీ మూతలు అవి పెట్టి సర్దుతున్నారు. తర్వాత మా ఇంటి ఎదురుగా ఏంటంటే స్థలం ఉంటుంది. ఆ స్థలంలో మాకు కనకాంబరం మొక్కలని, కొన్ని రకాల కూరగాయ మొక్కలు, చిక్కుడు పాదు ఇవన్నీ ఉంటాయి. ఇంకా దేవుడి ఫోటోలకి వేయాలి, అలాగే మేము పెట్టుకోవాలి కదా. సోమవారం రోజున ఏంటంటే హడావిడిగా ఉంటుంది కదండి, పిల్లలు ఉంటారు, అలాగే ఆ ఇంట్లో పనులు హడావిడిగా ఉంటుంది కదా. ఇంకా నేనైతే ఇల్లంతా కడిగేసిన తర్వాత ఇంకా పూలు అవి కోయటానికి అయితే వచ్చేసాను నేను. చూసారు కదా, పూలైతే అసలు చక్కగా పూసాయి. అటు సైడ్ ఏంటంటే మా మామయ్య గారు చిక్కుడు పాత అయితే పెట్టారు. ఆ చిక్కుడు పాత కింద ఏంటంటే కొన్ని కనకాంబరం మొక్కలు ఉన్నాయి, కానీ నీడ వలన అవి పూలు అటు సైడ్ అయితే పూలు పూయలేదు. ఇంక ఇటు సైడ్ అయితే నేనైతే పూలు కోస్తున్నాను. చాలా బాగా అనిపించింది ఆ పూలు చూడగానే, ఎందుకంటే మనకి ఎప్పుడు షాపుల దగ్గర కొని పెట్టుకుంటాం కదా, మాకైతే ఇంకా అలాగా ఉంటాయి. మా అత్తగారి ఇంటి దగ్గర అయితే అలాగా ఉంటాయి. అలాగే ఏంటంటే నేనైతే కోస్తున్నాను. తర్వాత కూరగాయ మొక్కలు అవి ఉంటే మా వాడిని వీడియో తీయమన్నాను, బెండ మొక్కలు అయితే తీసాడు. ఇంకా అటు సైడ్ చూసారు కదా, అటు సైడు చిక్కుడు పాదు ఉంది. తర్వాత ఇటు సైడ్ ఏమో కరివేపాకు చెట్టు మీకు దూరంలో కనిపిస్తుంది కదా, కరివేపాకు చెట్టు, అలాగే వంకాయ మొక్కలు ఉన్నాయి, అరటి చెట్టు, అలాగే బొప్పాయి చెట్టు, మందారం చెట్లు, గోరింటాకు చెట్టు కూడా ఉంటుందండి. చూస్తారు కదా, అసలు చాలా బాగా అనిపిస్తుంది. అలాగే మన చేతులతో చక్కగా మనం కోసుకొని కట్టుకుంటే కరివేపాకు కూడా చాలా బాగా ఉంది. వంకాయ మొక్కలు అవి ఉంటే వీడియో తీయమంటున్నాను. మా చిన్న అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు ఇక్కడ. చక్కగా పూలు అయితే చాలా బాగా పూసాయి. తర్వాత ఇక్కడ ఏంటంటే సీతాకోక సీతాకోకచిలుక వచ్చింది, వీడియో తీయమంటే తీశాడు. బాగుంది కదా చూడ్డానికని. ఇంకా తర్వాత మా అత్తగారిని ఏంటంటే నేను గోరింతకైతే కోసుకురమ్మన్నాను, పెట్టుకుంటాంలే అని. ఇంకా ఆవిడైతే గోరింతకైతే కోసుకొచ్చారు. తర్వాత మా ఇంట్లోనే ఏంటంటే ఇలాగా ఆ విరజాజుల చెట్టు అయితే ఉంటుందండి. విరజాజులు సన్నజాజులు అంటారు, దీని పేరు అయితే నాకు పెద్ద ఐడియా లేదు కానీ.
విరజాజులు చెట్టు అయితే ఉంది. ఇంకా విరజాజి పూలు ఉంటే నేను మొగ్గలు ఉన్నాయి, మొగ్గలు అయితే కోస్తున్నాను, కనకాంబరాల్లో కలిపేసి కట్టొచ్చు కదా అని. తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంటి ముందు బొప్పాయి చెట్టు ఉందండి. అది పండింది ఉంటే అది చిలుకొచ్చి తింటుంది, బాగుంది కదా అని అయితే నేను ఒక చిన్న వీడియో అయితే తీసాను. చూసారు కదా, అటు సైడ్ ఏంటంటే జామ చెట్టు ఉంటుందండి. జామ చెట్టుకి అసలు చాలా కాయలు ఉంటాయి, అసలు చిలుకలు వచ్చి చాలా చక్కగా తింటాయి, ఫుల్గా వస్తాయి చిలుకలు అయితే. ఇంకా అవి నేను కోసుకొచ్చేసిన తర్వాత ఇంకిద్దరం కలిసి అయితే కడుతున్నాము. రేపు ఇంకా హడావిడిగా ఉంటుంది కదా అని ఇంకా ముందు రోజే పూలైతే అయితే కట్టేస్తున్నాము. ఇంకా అటు మా అత్తగారు కడుతున్నారు, ఇటు సైడ్ అయితే నేను కడుతున్నాను. కొన్ని ఏంటంటే దేవుడి ఫోటోలకి వేస్తాము. తర్వాత ఇంకా మా మరిది గారు మా మరిది గారు వాళ్ళ పాప, మా తోటికోళ్ళు, ఇంకా మేమైతే పెట్టుకుంటాం కదా. ఇంకా అలాగా కట్టేస్తున్నాము. నేనైతే కార్తీక నోములు అయితే పార్ట్ టూలో పెడతానండి. ఇదైతే పార్ట్ వన్లో పెట్టాను ముందు రోజుది. ఇంకా దీపావళికి తెచ్చిన టపాసులు అవి ఉంటే ఇంకా పిల్లలు అవి కాలుస్తున్నారు. ఇంకా తర్వాత ఇటు సైడ్ ఇంక ఇల్లు అది కడిగేసిన తర్వాత ఫోటోలు అన్నీ తీసేసాం కదా ఆర్మర్లో అవి, అవన్నీ మా అత్తగారు అయితే బొట్లు అవి పెట్టి పెడుతున్నారు. ఇంకా గోరింతాకైతే నేను పెడతాను పెద్దమ్మ అని మా పాప మా తో మా మా తోటికోడళ్ళ పాప అయితే పెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.